నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. సఖీ వారివి ప్యాట్నీ సెంటర్, అలాగే ఏఎస్ రావు నగర్, ఇక్కడ కూడా బ్రాంచెస్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. నాకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ కూడా అందిస్తాను. అయితే ఎక్కడ చూపించినా అన్ని స్టోర్లోని శారీస్ ఉంటాయి. కాకపోతే ఈ కలరు ఈ డిజైన్ అనేది ఉండదు, కానీ కొంచెం కలరు అవి మారుతూ ఉంటాయి. కానీ ఎక్స్క్లూజివ్గా మనకి టస్సర్ నుంచి మొదలుపెట్టి కొన్ని రకాల పట్టులు, కంచికోర, ఆ తర్వాత పటాన్ పట్టు, ఇలాంటి శారీస్ కావాలంటే మాత్రం కేపీలో కలర్ కలెక్షన్ చాలా బాగుందండి. అవకాశం ఉన్నవారు కేపీని కూడా విజిట్ చేయండి. ఇక ఈ రోజు ఏంటంటే, లాస్ట్ టైం మేము టస్సర్ శారీస్ ఒక వీడియో చేసాం, చాలా మంచి రెస్పాన్స్. అంటే డైలీ వేర్గా కావాలనుకునేవారు, ఆఫీస్కి వెడుతూ వాళ్ళు డైలీ కట్టుకోవడానికి, ఆ తర్వాత ఏంటంటే హౌస్ వైఫ్స్ అయితే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగా పర్చేజ్ చేశారు. చాలా వెంటనే సెకండ్ డేకే చాలా వరకు కూడా అయిపోయాయి శారీస్. సో ఇప్పుడు అంతా కూడా న్యూ కలెక్షన్ వచ్చింది. వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ శుక్రవారానికి ఈ టస్సర్ పట్టు కూడా, అంటే ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఇది కూడా మీరు చక్కగా ఒక శారీ తీసుకోవచ్చు. ఇందులో పష్మినా ఉంది, ప్యూర్ టస్సర్ ఉంది, టస్సర్ మీద హ్యాండ్ పెయింట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకి Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉంటాయి. మరి నాకు కూడా ఈ శారీస్ అంటే చాలా ఇష్టం. అటువంటి కొత్త కలెక్షనే మనం చూపిస్తున్నాం కదండి.
అంతే అంతే.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
దీంట్లో కూడా మనం లాస్ట్ చెప్పినట్టు five thousand five ninety five నుంచి టెన్ థౌజండ్ దాకా.
టెన్ థౌజండ్ దాకా.
అంటే దీంట్లో అన్ని వెరైటీలు వస్తాయి.
ఓ
డిజిటల్ ప్రింట్ ఉంటుంది, పష్మినా టస్సర్ ఉంటుంది, జూట్ టస్సర్ ఉంటుంది, దేశీ టస్సర్ ఉంటుంది, దాంట్లో డిజిటల్ ప్రింట్, కలంకారీ ప్రింట్ వస్తుంది, అన్నీ వస్తాయి, అన్నీ మిక్స్ అనమాట.
ఓకే. ఓ అచ్చా. అంటే టస్సర్ లవర్స్కి ఎలా కావాలంటే అలా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
అది అలాగా అంతే.
అయితే చాలా శారీస్ అండి, నేను ఒక్కొక్కటి ధర చెప్పాలన్నా కొంచెం నాకు ఇబ్బంది, లెంత్ కూడా అయిపోతుంది. ఫైవ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ వరకు ఉంటాయి. మీకు నచ్చింది పిక్ పెట్టేసేయండి, వాళ్ళు హాయిగా మీకు ఆ ప్రైస్, కలర్స్ అన్నీ కూడా చూపిస్తారు. మీ అందరికీ తెలుసు సఖీ వారి నుంచి సర్వీస్ ఎప్పుడూ బాగుంటుంది.
అదే ఇంకా పిక్ కాదు, మాకు జస్ట్ వాట్సాప్లో హాయ్ అని పెట్టినా చాలు.
చాలు.
పెడితే దానికి సంబంధించిన టస్సర్లు కావాలి మాకు, మొత్తం మొత్తం అన్నీ చూపిస్తారు, ఉన్న చీరలు అన్నీ చూపిస్తారు.
అవును అవును అవును.
లేదు ఐదు చీరలు చూపించి ఆగిపోవడం అట్లా ఏముండదు, మొత్తం ఉన్న శారీస్ మొత్తం స్టాక్ అని చూపిస్తారు, హాయిగా చూసుకోవచ్చు.
అంటే మీరు హాయిగా దూరంగా ఉన్నవారు స్లాట్ బుక్ చేసుకుంటే, ఒకవేళ మీ ఇంట్లో శుభకార్యం ఉందనుకోండి, ఫర్ సపోజ్ మీకు ఒక వన్ అవర్ టైం కావాలి, మీరు స్లాట్ బుక్ చేసేసుకోండి. మీకు ఒక అబ్బాయిని అటెండ్ మీకు ఒక అబ్బాయిని వాళ్ళు ఏర్పాటు చేస్తారు. చక్కగా మీరు కెమెరాలో వన్ అవర్ చూసుకుని పెళ్లి పట్టు చీరల నుంచి, అంటే ఫంక్షన్ కావాల్సిన పట్టు చీరల నుంచి ఫ్యాన్సీ వరకు కూడా ఓపిక్గా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అదే మన స్టోర్కి వచ్చి అలాగే చూసుకుంటారో అలాగే మొత్తం అన్ అదే స్టైల్ మొత్తం అదే చేస్తాం, అదే సర్వీస్ అనమాట.
ఇంచుమించు అదే సర్వీస్. అవును. సో అలాంటి సర్వీస్ మనకు సఖీలో దొరుకుతుందండి.
అది
సఖీలో మొదటి నుంచి కూడా ఆఫర్లు లేవు, ఆ తర్వాత డిస్కౌంట్స్ లేవు, ఏమీ ఉండవు. ఎప్పుడూ ఒకటే ధర, మంచి క్వాలిటీ. ఇప్పుడు శ్రావణ మాసం అంతా న్యూ కలెక్షన్ వచ్చేసిందండి, చాలా బాగున్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇన్ని చీరలు పెట్టుకుని మా ఇద్దరం మాట్లాడితే తిడతారు.
చూద్దాం చూడండి.
ఇది బాగుంది,
సో మంచిగా ఇది వచ్చి మనకి పశ్మిన టస్సర్లో వస్తుంది.
పష్మినా టస్సర్. ఓకే,
దీంట్లో జరీ బార్డర్ వచ్చి డిఫరెంట్ ప్రింట్ అనమాట, డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇది. పళ్ళులో కూడా లైన్స్ అనమాట మనకి.
కదా, చాలా బాగుంది.
కాంబినేషన్ ఎంత బాగుందో, డిఫరెంట్ కాంబినేషన్, pure madam, weight less అనమాట ఇది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది, pure handloom.
సో బ్లౌజ్ కూడా మీకు పశ్మిన జూట్ అనమాట.
వావ్, చాలా బాగుంది.
ఇది ఎంత బాగుందో బ్లౌజ్ కూడా, అది ప్యూర్ మెటీరియల్ అనమాట ఇది.
క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది. అంటే ఈ పష్మినా టస్సర్ మనకి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
దీంట్లోనే five thousand six ninety five five thousand six ninety five starting ఉంటాయి.
Five thousand six ninety five నుంచి స్టార్ట్ అవుతాయి ఇందులో. ఓకే, చాలా బాగుందండి. ఏదైనా నచ్చింది ఉంటే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
సో ఎంత బాగుందో కలర్,
నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది కదా.
డిఫరెంట్ అనమాట. చూసి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ ఇది. ఇంతకుముందు చూసింది వేరు, ఇది వేరు. శారీ మొత్తం ప్లెయిన్ స్కర్ట్ డిజైన్ అనమాట. బార్డర్ వచ్చేది ఎంత బాగుందో, స్కర్ట్ బార్డర్ వస్తుంది మనకి.
అవును, కానీ నాకేమనిపిస్తుంది అంటే అనిల్ గారు, ఈ డిజైన్ అలా చూసినప్పుడు పట్టువల్ల పట్టు శారీస్ డిజైన్ ఉంటుంది కదా, సేమ్ అలా వచ్చిందండి.
అది ఎంత బాగుంది శారీ.
చాలా బాగా వచ్చింది మనకి.
అది
పటోలా పట్టులో హాఫ్ ఇలా వచ్చి వీవింగ్ వచ్చి వస్తుంది ప్యూర్ హ్యాండ్లూమ్లో. సో ఆ లుక్లో మనకి ఏంటంటే టస్సర్ ఇచ్చారు. తర్వాత బ్లౌజ్, కానీ క్వాలిటీ ఎంత బాగుంది అసలు.
బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
టస్సర్ దారాలు
ప్యూర్ మేడం అంటే మనకి ఇది చూస్తే అర్థమవుతుంది అనమాట, ప్యూరా కాదని చెప్పి అది.
తెలిసిపోతుంది. అవును, ఇంకా సఖీవారు ప్యూర్ ఉంటే ప్యూర్ అని చెప్తారు, సెమీ అయితే సెమీ.
అది అంటే లేదు, ఇప్పుడు ఏమవుతుందంటే మార్కెట్లో సెమీ టస్సర్ కూడా ప్యూర్ అని చెప్పేస్తున్నారు.
అవును, సో అందుకోసం మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మంచివి కావాలంటే మీరు వీరి స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అది ప్యూరే ఇచ్చేది సఖి. దీంట్లోనే చెక్స్,
ఇది కూడా బాగుంది, చీరంతా చెక్స్ వస్తుంది.
చెక్స్ శారీ మొత్తం చెక్స్ వస్తుంది, మొత్తం ప్లెయిన్, ఓన్లీ పళ్ళు మాత్రమే కలంకారీ అనమాట ఇది. బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కలంకారీ చాలా డిఫరెంట్గా ఉందండి. వీటిలో కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి. మనం ఏంటంటే అన్నీ మనం చూపించడానికి టైం పడుతుంది కాబట్టి డిజైన్కి ఒకటి చూపిస్తున్నాము.
కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం, దీంట్లో కూడా ఉన్నాయి.
ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది డిజిటల్ ప్రింట్ అనమాట ఇది.
ఇది కూడా బాగుంది కదా, కూల్గా శారీ అంతా.
సార్ మొత్తం ఫ్లవర్స్ అనమాట, ఆల్ ఓవర్ మొత్తం
దానికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, మంచిగా వచ్చిందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి five thousand six fifty seven fifty ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో మీకు నచ్చింది ఉంటే పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీరు ధర, కలర్స్ కావాలంటే కలర్స్ అలా చూపిస్తారు.
దీంట్లో డిఫరెంట్ అనమాట ఇది. చూసారా,
ఇది కొత్తగా ఉంది కదా, ఇది పళ్ళు దగ్గర వస్తుంది.
పళ్ళు దగ్గర నుంచి షోల్డర్ దాకా వస్తుంది. కుర్చీల దగ్గర వచ్చేసరికి ఏంటి ఇలాగా
ఇక్కడ ఇలా వస్తుంది డిజైన్, చిన్న బార్డర్లా వచ్చి లీవ్స్. ఇప్పుడు మనకి ఏంటంటే వీటిని ఎక్కువ ప్రింట్స్ అంటారు చూసారా, ఆ స్టైల్లో తీసుకొచ్చారు దీన్ని. ఇదే ప్యూర్ మనకి ఎక్కువ ప్రింట్ లీవ్ పెట్టి ఇట్లాగంతా చేస్తే మాత్రం ఇది ఒక పది పన్నెండు వేలకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు, బాగుంది.
దాంట్లో డిఫరెంట్ డిజిటల్ ప్రింట్ అనమాట ఇది.
అసలు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ తోటి చాలా బాగున్నాయి.
ఒక్కొక్క డిఫరెంట్ మేడం. మీరు చూసింది దేనికి సంబంధం లేకుండా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చూసారా, మంచి మంచి కలర్స్ అనమాట ఇవి.
చాలా బాగున్నాయి. టస్సర్ లవర్స్కి పండగ అని చెప్పచ్చండి, చాలా బాగున్నాయి colour combination.
full stock madam, శ్రావణ మాసానికి మొత్తం అనమాట ఫుల్ స్టాక్ వచ్చింది మనకి.
చాలా ఎక్కువ కలెక్షన్ కూడా టస్సర్లో బాగా వచ్చాయండి, చాలా ఉన్నాయి శారీస్, ఒక టూ హండ్రెడ్ శారీస్ పైన ఉన్నాయి.
ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసిన వీడియోలో బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట. కస్టమర్స్ బాగా ఇష్టపడ్డారు.
టస్సర్ బాగా ఇష్టపడ్డారు. అవును, ఇది మంచి చిలకపచ్చ, చాలా రోజులు చూసాను చిలకపచ్చ.
దాంట్లోనే ఇప్పటిదాకా మనం చూసింది కాంట్రాస్ట్ బార్డర్స్ కదా, అలా కాకుండా ఇది ప్రింట్ డిజిటల్ ప్రింట్ వచ్చి సెల్ఫ్లో వస్తుంది మొత్తం.
అవును, సెల్ఫ్లో.
ఓవరాల్ సెల్ఫ్ అనమాట. ఇది కడ్డీ బార్డర్ వచ్చేది మనకి.
అవును, చాలా బాగుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మంచిగా ఉంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అది
టస్సర్ శారీస్ లవర్స్కి పండగ అని చెప్పొచ్చండి, అలా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా.
ఇందాక మనం చూసాం కదా, దాంట్లో ఇదో కలర్ అనమాట.
అచ్చా, ఇంతకుముందు చూసిన చెక్స్లో ఒక కలర్ చాలా బాగుంది.
ఇదో కలర్.
ఇది కూడా
సరే మొత్తం చెక్స్ మేడం. ఇది టస్సర్లోనే చెక్స్, జరీ చెక్స్ అనమాట. ఇది ప్రింట్ కాదు, జరీ చెక్స్.
జరీ చెక్స్.
పళ్ళు బ్లౌజ్ కలంకారీ వస్తుంది అనమాట, పెన్ కలంకారీ టైప్ అనమాట.
అవును, చాలా బాగుందండి ఇది కూడా. మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా.
సో డిఫరెంట్ అనమాట. అది ఇది వచ్చి మనకి పష్మినాలోనే
ఇది పష్మినా.
పష్మినా టస్సర్ అనమాట. ఇది చూసారా,
ఎంత బాగుందో. ఈ పెద్ద బార్డర్ నాకు కూడా బోర్ కొట్టింది, చాలా ఉన్నాయి. అలా వద్దనుకునే వాళ్ళు చిన్న బార్డర్కి వెళ్ళిపోవచ్చు.
చిన్న బార్డర్ వచ్చి డిజైన్ డిఫరెంట్ అనమాట మనకి. పళ్ళది ఇలా స్టార్ట్ అయ్యి కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది అనమాట మనకి.
చాలా బాగుంది. లోపలికి వెళ్తూ తగ్గుతూ వెళ్తుంది అనమాట.
తగ్గుతూ ఉంటుంది.
కానీ క్లాత్ కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్ మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది,
ప్యూర్ పష్మినా టస్సర్ డిజిటల్, అదే మనకి సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ లాగా చాలా చక్కగా బ్లౌజ్ వచ్చిందండి.
సెల్ఫ్ డిజిటల్ ఇచ్చారు అనమాట. ఇది అది
చాలా బాగుంది శారీ.
కలర్స్ కూడా మంచి కలర్స్ మేడం. రెగ్యులర్గా వచ్చేసి దాని డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి, మోడల్స్ చాలా ఉంటాయి.
అందులో ఉన్నాయి, మీరు పిక్ పెట్టేస్తే కలర్స్ చూపిస్తారు.
చూసారు, రాంకాట్ టైప్ అనమాట.
ఇది కూడా డిఫరెంట్గా ఉంది, మల్టీ డిజైన్ కింద వచ్చింది.
ఇది
చాలా బాగుందండి.
మల్టీ కలర్ టైప్ అనమాట.
గోల్డ్ బార్డర్, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ యాష్.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా అంతే, మనకి ప్యూర్ ఇక్కత్ పట్టు శారీ డిజైన్ ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్. కొంతమందికి వర్క్ చేసేవారు ఉంటారండి, వాళ్ళు డైలీ టస్సరే కడతారు అంతే, ఇంకొకటి కట్టరు.
అదే ఇప్పుడు స్కూల్ టీచర్స్, ప్రిన్సిపల్స్ గారు ఉంటారు కదా, వాళ్ళు బాగా లైక్ చేస్తారు అన్నమాట టస్సర్స్ అనేది.
అటువంటి వారికి కొత్త డిజైన్స్ బాగా ఉపయోగపడతాయి. అలా వాళ్ళు, ఎందుకంటే డే అంతా కంఫర్ట్గా ఉంటుంది, చూడటానికి డిగ్నిఫైడ్ లుక్ ఉంటుంది.
కంఫర్ట్గా ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది. అది
సో బాగా వచ్చాయండి శారీస్ అయితే. రెండు వందల శారీస్ మీకు రెడీగా ఉన్నాయి.
ఫుల్ స్టాక్ కలెక్షన్ ఫుల్గా అవైలబుల్ ఉంది మేడం.
మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకో.
అది
టస్సర్స్లో కలెక్షన్ చాలా బాగుందండి. సాధారణంగా మనం ఏంటంటే సమ్మర్ వచ్చేటప్పటికి అనిల్ గారు మనం ఎక్కువ, నేను ఎందుకంటే నా ఛానల్ ద్వారా ఎక్కువగా సీజన్ బట్టి నేను హైలైట్ చేస్తూ ఉంటా.
జరీగోల్ అంతే,
సమ్మర్ అనేటప్పటికి మనం కోటా శారీస్, తర్వాత జరీ కోటా శారీస్, ఆ తర్వాత చందేరి, అంటే ఎండకు తగినట్టుగా చాలా హాయిగా అనిపించేలాగా ఆ శారీస్ని ఎక్కువ ప్రమోట్ చేశాను.
కోట
మనకు కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి కట్టుకున్న. ఇక ఇప్పుడు ఇవి ఏంటంటే జాబ్ చేసేవారు కానీ మన హౌస్ వైఫ్స్కి కానీ ఈ టసర్ ఎందుకు బాగుంటాయంటే, ఒకవేళ సడన్గా మీరు ఎక్కడికి వెళ్ళారు, వర్షం వచ్చేసింది, వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఈసారి అది ఏమంటారు అది కూడా లేదు, రోహిణీ కార్తె కూడా లేదు, ఎక్కడికి వెళ్ళినా వానలేనండి.
అంతే, లేదు
సో అటువంటప్పుడు ఏంటంటే జాబ్ చేసేవారికి ఇవి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, తొందరగా ఆరిపోతాయి, అన్ని విధాలా బాగుంటాయి. ప్లస్ హ్యాండ్లూమ్, ఇంకా మీకు ఒంటికి ఎంత హాయిగా ఉండాలో అంత హాయిగా ఉంటుంది. తర్వాత ఇలా డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్, ఇందులో సిక్స్ కలర్స్ వరకు వాడారు. ఇవన్నీ చూస్తే మీకు నార్మల్ టస్సర్లా అనిపిస్తాయి, కానీ ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క స్పెషల్ అనేది ఉందండి. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే వీళ్ళు చూపించాలనుకున్న వంద చీర మర్చిపోతాం అంతే.
సరే అంతే.
ఫైవ్ థౌజండ్ సిక్స్ నైంటీ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ వరకు కూడా ఉన్నాయండి. ఇది ఎంత బాగుంది అసలు సారీ.
డిఫరెంట్గా అది దీనికి స్పెషల్ అంటే చూడండి,
ఇవి చూడగానే చాలామంది గాడి డిజైన్ అనుకుంటారు కానండి, కడితే చాలా బాగుంటుంది డిజైన్.
జామెట్రికల్ డిజైన్ వస్తుంది మొత్తం ఇది.
కట్టాలి, కడితే చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు ఇలా వచ్చి సోడగా వస్తుంది కదా, ఫిల్స్కి వచ్చేప్పటికి ఇలాగా
లోపల అలా వస్తుంది. తర్వాత బ్లౌజ్ మనకి ఇలా రెడ్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు.
చాలా బాగుందండి ఈ శారీ, చాలా బాగుంది.
జామెట్రికల్ ప్రింట్ అనమాట. ఇది డిఫరెంట్గా ఉంటుంది మనకి.
అవును, డిఫరెంట్ డిజైన్ ఇది. నెక్స్ట్ మేము ఏమి రిస్క్ చెయ్యం, ఫ్లోరల్కి వెళ్ళిపోతాం హాయిగా అనుకుంటే చీరకి వెళ్ళిపోవచ్చు.
చూడండి అనుకుంటే సింపుల్గా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఓన్లీ బార్డర్ డిజైన్ కావాలి, ప్రింట్ ఎక్కువ వద్దు అనుకుంటే డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చిందండి.
ఇది
ఇప్పుడు రెయినీకి మంచి శారీస్ ఇవి, నాకు బాగా నచ్చాయి కదా, చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ చూస్తే డిఫరెంట్ ఇచ్చాను అనమాట.
ఎంతవరకు ఉండొచ్చు అంటారు ఈ చీర?
ఇది వచ్చి మనకి five thousand six ninety five madam.
చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అంతేనా? మళ్ళీ ఏమైనా five five nine five ఇంకా తగ్గించారు, ఇంకా తగ్గిందండి, <laughs> బాగా వచ్చింది.
Five five nine five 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 nine five ఇంకా మంచి రేంజ్ మేడం, బడ్జెట్ రేంజ్లో మంచి రేంజ్ అనమాట.
పష్మినా టస్సరు, ఆ బార్డర్ బోర్ కట్టేస్తుంది మాకు అనుకునేవాళ్ళు.
జరీ బార్డర్ వద్దు మనకి కాకుండా శారీ మొత్తం ప్రింట్ వద్దు, ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంది.
ఇందులో ఏమైనా కలర్స్ ఉంటే తెప్పించండి ఒకసారి, చూస్తాను నేను కూడా.
కలర్స్ చెప్పేద్దాం. ఓకే మేడం,
చాలా బాగుందండి ఈ శారీ, అంటే కొత్తగా ఉందన్నమాట. రెగ్యులర్ టసర్ శారీస్లా కాకుండా కొంచెం కొత్తగా ఉంది.
దీంట్లో ఇది ఒకటి
ఇది కూడా బాగుంది, ఇది సెల్ఫ్.
ఇంతకుముందు చూసాం ఒకటి గ్రీన్ ఒకటి చూసాం కదా, దాంట్లో మన సైడ్ ఇది అది
ఇంకా కొంతమంది ఏంటంటే ఈ సెల్ఫ్లు కూల్గా ఇష్టపడతారు.
కాంట్రాస్ట్లో వద్దు మనకి, సెల్ఫ్ వద్దు, సెల్ఫ్లోనే కావాలనుకున్న వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది వెరైటీ.
ఇప్పుడెక్కడ అనిల్ గారు ఇంచుమించు నా ఫ్రెండ్స్ కట్టేవారు, ఒక thirty five thirty to thirty five మేమందరం మెంబర్స్ అనమాట రోటరీ క్లబ్లోను కిట్టి పార్టీస్లో వాళ్ళందరూ ఇవి కడుతూ ఉండేవారు. భలే అనిపించేది టస్సర్ శారీస్ అప్పుడు, ఇప్పుడు కాదు అసలు, అప్పుడైతే అసలు టస్సర్ శారీ ఖచ్చితంగా ఉండేది, ఖచ్చితంగా కట్టేవారు. ఇప్పుడు మళ్ళీ
అంతే. ఇప్పుడు టస్సర్స్ అనేది ఏంటంటే మనం టస్సర్స్ ఒకటి, ప్యూర్ క్రేప్ ఒకటి, ఎప్పటికైనా అంతే.
అవును అంతే.
ఇప్పుడు ఎప్పుడైనా కట్టచ్చు అన్నమాట ఉంది.
ప్యూర్ క్రేప్ అంటే మాటలు వచ్చాయి, క్రేప్ కూడా తెప్పించాను వర్షాకాలం కదా మీరు అన్నారు కదా మరి తెప్పించాను. శేఖర్ గారు అక్కడ ఉంటే అడిగాను, ఎందుకంటే వర్షాకాలానికి తగినట్టుగా కట్టాలి కదా.
చెప్పేసి ఇది ఒకటి చూడండి, ఇందాక మనం చూసింది పసిమలోనే ఇది ఒకటి చూసారా
ఇది కూడా బాగుంది, మంచి డిజైన్ కదా, ఇది కూడా చాలా బాగా వచ్చింది.
ఎంత బాగుంది సార్ డిజైన్ మనకి.
ఇది కూడా బాగుందండి బ్లౌజ్
ఇది కూడా మనకి ప్రింట్ చూస్తే డిఫరెంట్ అనమాట సార్, డిజైన్ డిఫరెంట్గా
చాలా బాగా ఇచ్చారు. కొంచెం తేలిగ్గా హాయిగా ఉంటాయి ఈ శారీస్. వర్క్ చేసేవారికి ఇప్పుడు బాగుంటాయండి, మీరు డైలీ యూజ్గా కట్టుకోవడానికి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇంకా సమ్మర్ అయిపోయింది, ఇక చందేరి సిక్కో చందేరి, ఆ తర్వాత కోట ఇవన్నీ మడతపెట్టి లోపల దాచేసుకుని ఇవి వర్షాకాలం ఇవి వాడండి, తొందరగా ఆరిపోతుంది.
దీంట్లో టస్సర్లోనే బాందిని ప్రింట్,
సో ఇది టస్సర్లో బాందిని ప్రింట్, ఇది కూడా బాగుంది,
బాందిని ప్రింట్ ఎంత బాగుంది సార్. వెయిట్ లెస్ అన్నమాట శారీ.
వెయిట్లెస్
ఇప్పుడు దాకా మనం చూసిందంత ఒకటే, ఇది డిఫరెంట్, ఇంకా ఇంకా వెయిట్లెస్, చాలా వెయిట్లెస్.
కానీ ఇది బాగా వెయిట్లెస్ ఉంది కదా.
ఒకప్పుడు మనకి పేపర్ సిల్క్ వచ్చేది, ఆ టైప్ వెయిట్ వెయిట్లెస్ అనమాట ఇది.
సేమ్ అది.
కాబట్టి టస్సర్ ఇది అలా చాలా వెయిట్లెస్, బార్డర్లెస్ ఇది,
ఇది కూడా టస్సర్లో మనకి చాలా బాగా వచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్. అసలు మనకి ఎంత లైట్ వెయిట్ అంటే ప్యూర్ సిల్క్ అంటే మీరు అన్నట్టు పేపర్ సిల్క్ దానికంటే కూడా లైట్ వెయిట్ బాగుంది.
దానికంటే లైట్ వెయిట్ ఇది.
హ్యాండ్ బాందిని వస్తుంది అనుకుంటా మిడిల్లో, హ్యాండ్ బాందిని అనుకుంటా కదా అనిల్ గారు, కాదా?
దాంట్లో మంచి కలర్స్ మేడం ఇవి. కాదు మేడం, ఇవి హ్యాండ్ బాంది అనేది వేరు, ఇది స్క్రీన్ బాంది అనమాట ఇది.
అచ్చా అచ్చా, కానీ మనకి రియల్గా బాందిని చేసినట్టుగా ఉంది కదా, బా బాగుంది ప్రింట్.
సరే చూసే అంతే, చూస్తే మనకి అలా అనిపిస్తుంది, కాకపోతే స్క్రీన్ బాంది అనమాట ఇది.
చూడగానే మనం ఏమనుకుంటామంటే హ్యాండ్ బాందిని అనుకుంటామంటే అంత చక్కగా ఉంది, బెస్ట్ క్వాలిటీ
కాదు కాదు సార్, ఎంత బాగుందో చూసారా క్వాలిటీ కానీ శారీ ఎంత వెయిట్లెస్ అంటే అంత వెయిట్లెస్ మేడం.
బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అంటారు ఇవి?
దీని కాస్ట్ చెప్తాను మేడం.
ఉల్లిపొర చీర అంటారు కదా, అలా ఉందండి.
ఇది వచ్చి మనకి six double nine five.
Six double nine five pure handloom, చాలా బాగుంది శారీ. ఇందులో మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి కలర్స్ మేడం.
కలర్లు మంచిగా ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సిక్స్ డబల్ నైన్ ఫైవ్లో వస్తాయి ఇవి. కానీ కంప్లీట్ లైట్ వెయిట్. ఏ అమెరికాలో వెళ్ళే వాళ్ళు, పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఇలాంటివి కొనుక్కుంటే వెయిట్ కూడా ఉండదు.
హాయిగా ఉంటుంది అంతే.
పెట్లో ఇంకో దీని బదులు ఇంకొక నాలుగు కేజీలు పెట్టచ్చు. చాలా బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్.
దీంట్లో కలర్ మంచి బ్లూ
ఇదొక కలర్, ఇది కూడా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చాయి అనమాట.
ఇది
అది
ఇది అలా బ్లూ ఇచ్చినందుకు ఈ కలర్ చాలా కొత్తగా ఉంది, కొత్త మ్యాచింగ్.
కొత్త మ్యాచింగ్.
బ్లౌజ్ కూడా మంచిగా స్టిచ్ చేయించుకుంటే క్లాసీ లుక్ ఇస్తుందండి. చాలా బాగున్నాయి ఇవి. Five thousand six ninety five నుంచి అలా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనం చూసిన బాందని ప్రింట్ మాత్రం సిక్స్ నైన్ నైన్ ఫైవ్లోకి వస్తాయి, సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో వస్తాయి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఏంటంటే మనకి టస్సర్ అంటే దేశీ టస్సర్ అనమాట. ఇవి కొద్దిగా మనకి కాస్ట్ పెరుగుతాయి.
ఇది దేశీ టసర్కి వచ్చి
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయి అన్నమాట ఇవి.
తెలుస్తుంది క్వాలిటీ.
క్వాలిటీ కొద్దిగా మారుతుంది మనకి, ప్రింట్ కానీ జరీ.
కానీ చూడటానికి అన్నీ ఒకలాగా టసర్లు ఎన్ని వెరైటీస్ అసలు.
అది
ఇది కూడా బాగుందండి. టసర్లో మంచి కలెక్షన్ వచ్చింది. శ్రావణ మాసం స్పెషల్. ఇంకా శ్రావణ మాసంలో ఒక చీర కొనుక్కుంటాం అనుకునేవారు మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి. మీరు పిక్ పెట్టండి, ఒకవేళ లేదంటే అదే చీర తీసేసుకోవచ్చు.
ఇది ఒకటి చూసారా, ఇంకా మనం చూసాము దాంట్లో ఏంటి చెక్స్ ఓన్లీ ప్లెయినే వచ్చింది, దాంట్లోనే ప్రింట్ అనమాట.
నెక్స్ట్ చెక్స్. అవును,
ఇది
అచ్చా, దీని మీద డిజిటల్ ప్రింట్ వచ్చిందండి, డిఫరెంట్గా వచ్చింది.
డిజిటల్ ప్రింట్, ఇది
అంటే రెగ్యులర్లా కాకుండా చాలా అందంగా ఇచ్చారు డిజైన్.
సంథింగ్ డిఫరెంట్. సో అంత బాగుందా,
ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుంది, చెక్స్ బ్లౌజ్.
చెక్స్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ చిన్న చిన్న లీవ్స్ లాగా మిడిల్ డిజైన్ వచ్చింది. ఇంకా మనకి ట్రెడిషనల్ బార్డర్ ఎప్పుడు ఉండే బార్డర్, పళ్ళు ఇలా వస్తుంది డిఫరెంట్గా.
టస్సర్లు ఏంటంటే మరి డిజైన్ అనమాట. ఇది టస్సర్కి పెట్టిన డిజైన్ అనమాట.
అచ్చా, కొత్త డిజైన్ ఇది.
ఇది బార్డర్ కానీ కాన్సెప్ట్ కానీ డిఫరెంట్గా ఉంటుంది.
అవును, చాలా బాగుంది. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
అది
కలర్ బాగుంది, మంచి కలర్ వచ్చింది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇది ఇది కూడా బాగుంది.
ఈ టస్సర్లోనే మనకి అజ్రక్ శారీస్ వస్తున్నాయి కదా, దాంట్లో అజ్రక్ ప్రింట్ అనమాట. ఇది అజ్రక్ ప్రింట్ అనమాట ఇది అంతే.
అజ్రక్ ప్రింట్లో వచ్చింది, ఇంకా ఆ శారీలానే ఉంది అచ్చం. ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు
పళ్ళు శారీ మొత్తం ఇది ఓవరాల్ శారీ మొత్తం అజ్రక్ ప్రింట్లా వస్తుంది. కడ్డీ బార్డర్ కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి.
కదా, చాలా బాగుంది శారీ ఇది కూడా. ఇవన్నీ మామూలుగా ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ అంతే మేడం, సెవెన్ థౌసండ్ ఫైవ్ hundred నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
అచ్చా,
దాంట్లో డిజిటల్ అనమాట. ఇది
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ.
డిజిటల్ ప్రింట్ వస్తుంది చూడండి, మంచి కాంబినేషన్
డిజిటల్ ప్రింట్ కూడా ఏదో హ్యాండ్ పెయింట్ వేసినట్టుగా చక్కగా వచ్చాయి. ఇలా వస్తుంది శారీ. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు, దూరము రాలేము అని అనుకునేవారు తీసుకోవచ్చు.
అంతే. చూసారా
కానీ విజిట్ చేస్తే ఇంకా చాలా కొత్త కొత్త కంచికూరాలు వచ్చాయండి. అన్నింట్లో ఆల్మోస్ట్ స్టోర్లో ఇప్పుడు అంతా కూడా బిజీగా ఉంది. చాలా కొత్త వెరైటీ వచ్చిందండి స్టోర్లో అన్నీ కూడా. మీకు ఏదైనా కావాలంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంచికూరలో కూడా మనకి కంచికూరకు వచ్చి సఖీవారి దగ్గరే నేను ఎక్కువ అప్పుడు చూపించాను, చాలా హైలైట్ అయింది కూడా, మీ అందరికీ తెలుసు. ఆ కంచికూర శారీస్ చూపించు, చాలా మంచి కలర్స్ వచ్చేసాయి.
ఇంకా కొత్త కలెక్షన్ రాగానే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చేస్తాను కంచికోరా శారీస్కి.
కంపల్సరీ సార్. గ్యాప్ ఉండదు సార్, గ్యాప్ ఉండదు అసలు సార్.
అసలు గ్యాప్ ఉండదంట, గ్యాప్ ఇక్కడే ఉంటాను పోనీ. నాకు కూడా రైస్ కుక్కర్లో అన్నం పెట్టేయండి తినేసి.
ఉన్నాయండి
ఇది ఇది బ్లౌజ్.
డిఫరెంట్ సార్,
నిజమండి, కంచికూర రాగానే వస్తా చెప్పండి.
చెప్తాను మేడం కంపల్సరీ.
బాగా ట్రెండింగ్లో ఉంది కంచికూర.
ఇప్పుడు వచ్చింది ఆల్రెడీ, చేద్దాం.
అవును, నేను వీలైతే చేస్తానండి, లేకపోతే రీల్లా పెడతాను. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా, ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నా లేకపోతే వర్క్ చేసే వారికి, ముఖ్యంగా వర్షాకాలం చాలా హాయిగా ఉంటాయి.
ఇది కూడా సేమ్ మనకి
క్రేప్ కూడా చెప్పాను, క్రేప్ కూడా వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా అవి కూడా మీకు షూట్ చేసి అందిస్తానండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రంట్.
బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసాయి. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే సఖీలో బాగుంటాయి అంతే. కొన్ని కొన్ని మనం కొన్ని కొన్ని అన్నప్పుడు అంటే కొన్ని ప్యూర్లో పట్టు, లేదంటే మనకి ఇలాంటి టస్సర్ చక్కగా ఆర్గంజా, ఆ తర్వాత కోరాల్లోను రామ్యాంగోలోను అలా కొంత కలెక్షన్ చాలా బాగుంటుంది. కేపీ బ్రాంచ్లో మొత్తం డిజైనర్ శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఇక పట్టులు అవి కావాలనుకుంటే మీరు ఇక్కడ బాగుంటాయి, లేదంటే ప్యాట్నీకి వెళ్ళొచ్చు, ఏఎస్ రావు నగర్ వెళ్ళొచ్చు, అంతే కదా.
ప్యాటర్న్ సెంటర్ ఏఎస్ఆర్ నగర్ అంతే అంతే.
డిజైనర్ మాత్రం మాకే ఇవ్వండి, మా వాళ్ళందరూ చూపిస్తే. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా ఇచ్చారండి.
ఇలా చూసుకుంటే ఇదంతా మీకు పళ్ళు సోల్ దాకా వస్తుంది. ఫీల్స్కి వచ్చేపటికి ఇలాగ
ఓ నేను అదే అనుకున్నా, ఈ రంగు ఎందుకు ఇచ్చాడు, బ్లౌజ్ ఎక్కడ లేదు కదా అనుకున్నా.
అది
ఇలా వచ్చిందండి శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది.
చూసారా, రాంగ్ కార్డ్ టైప్లోనే డిఫరెంట్ డిజైన్ అన్నమాట ఇది.
డిఫరెంట్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, మంచిగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
కలర్ డిజైన్ కూడా కొత్తగా ఫ్లేవర్స్ అలా కాకుండా డిఫరెంట్గా డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది.
అవును, చాలా అందంగా ఉన్నాయి. అసలు టస్సర్ లవర్స్కి పండగ అని చెప్పచ్చు అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
చెక్స్ ఇంకా చూసాం, దాంట్లోనే శారీ మొత్తం చెక్స్ ప్లెయిన్, పళ్ళు బ్లౌజ్ కలంకారీ వస్తుంది.
ఇంతకుముందు మనం చూసాం కదా, ఆ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి చక్
శారీ మొత్తం చెక్స్ అనమాట.
ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ.
బ్లౌజ్ అది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మనకి.
అవును, చాలా బాగున్నాయి. టస్సర్లో ఎక్కువ కలెక్షన్ వచ్చింది, అందుకే మొత్తం ఈ వీడియోలో ఇంకా మేము టస్సర్ తీసుకున్నాము.
టస్సరే చూపిద్దాం
మీరు ఇంకా చూడాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అంతే. చూసారు, ఇది ఒకటి ఎంత బాగుందో ప్రింట్, డిజిటల్ వస్తుంది మొత్తం.
ఇది కూడా చాలా బాగుంది కలర్ ప్రింట్ బాగుంది, కొత్త ప్రింట్స్ వచ్చినట్టున్నాయి కదా అన్నీ.
అన్నీ కొత్తవి మేడం. ఇది శ్రావణ మాసానికి స్పెషల్ శారీస్ అన్నమాట ఇవన్నీ.
అవును అవును, చక్కగా ఒక్కొక్క వారం ఒక్కొక్క చీర ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక వారం ప్లాన్ చేసుకోవచ్చండి.
అది ఒక వారం చూడండి ఎంత బాగుందో ప్రింట్.
ఇది కూడా బాగుంది బాగా,
రెగ్యులర్గా కాకుండా ప్రింట్స్లో డిఫరెంట్ ప్రింట్ అనమాట ఇది.
ముఖ్యంగా రైనీ సీజన్కి తగినట్టుగా.
రైనీ సీజన్ మనకి ఇప్పుడు ఇది వింటర్ కూడా వస్తుంది, దానికి కూడా బాగుంటుంది మీకు.
ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు హాయిగా తేలిగ్గా కట్టుకోవచ్చు.
అది ఎంత డిఫరెంట్ ఉంది సార్ కాంబినేషన్, కలర్ మ్యాచింగ్ కానీ పళ్ళు సార్ డిఫరెంట్గా పళ్ళు
ఇది చాలా చాలా బాగుంది సారీ కదా. పళ్ళు కూడా డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉంది. డిజైనర్ శారీ అంటే మొత్తం బ్లౌజ్ కానీ శారీ డిజైన్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, అసలు బార్డర్ లేదు కదా.
చూస్తే మనకి పోస్టల్ ప్రింట్లా అనిపిస్తుంది ఇది.
ఎక్కువ బార్డర్ లేకుండా చక్క మంచి బాగా ఇచ్చారండి. బ్లాక్కి అలా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ లాగా ఇచ్చారు చాలా చక్కగా.
అక్కడక్కడ అంటే అది
పెద్ద బార్డర్ లేదు, మాకు ఎక్కువ బార్డర్ ఏమొద్దు అనుకునేవారు దీనికి వెళ్ళొచ్చు.
చిన్న బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ అనమాట. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మనకి.
ఇదైతే చాలా చాలా బాగుంది శారీ, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అంటారు ఇది? చాలా బాగా నచ్చింది నాకు.
చెప్తాను, Seven five nine five.
Seven five nine five అండి. ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి?
కలర్స్ ఉండవు, డిజైన్సే.
ఉండవు. అచ్చా
వీటిలో ఏంటంటే మేడం మీకు కలర్స్ తక్కువ, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ అనమాట.
అచ్చా, ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్.
అది ఒక్కొక్కసారి ఒకలా వస్తుంది.
చాలా బాగుందండి. మీకు నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక్కటే ఉందంటున్నారు, మళ్ళీ నేను తీసుకుంటే తిడతారేమో. ఇది కూడా చాలా బాగుంది
చూడండి మీకు ప్రింట్లోనే డిఫరెంట్ అనమాట. ఇది పోస్టల్ ప్రింట్లా వస్తుంది, పళ్ళు నుంచి అలా వచ్చి కుర్చీ వచ్చి ఇలాగా క్రాస్గా వస్తుంది ఇలాగా.
కదా మొత్తం. అచ్చా, క్రాస్గా వెళ్ళిపోతుంది. ప్లస్ దానికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. నెక్స్ట్ ఎల్లో వచ్చింది, దీన్ని పొగడలేను, పక్కన పెట్టి. ఎల్లో ఎంత బాగుందో, ఇది చాలా బాగుంది సారీ. ఎల్లో అంటే పూర్తి ఎల్లో అని కూడా అనలేం కానీ గోల్డిష్ ఎల్లో
గోల్డెన్లో వస్తుంది. దాని మీకు ఫ్లవర్స్ మధ్యలో బ్లాక్ అనమాట.
చాలా.
ప్రింట్ చూసారా,
కానీ ఇది ఎలా ఉందంటే ఎకో ప్రింట్లో వస్తున్నాయి, ప్యూర్ ఎకో ప్రింట్ ఆ స్టైల్గా వచ్చాయండి.
ఎక్కువ ప్రింట్స్.
ఎకో ప్రింట్ వస్తుంది కదా మనకి లీవ్స్ పెట్టి, అది చాలా పెద్ద ప్రాసెస్. కానీ దాన్ని మళ్ళీ చక్కగా మనకి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ ఏమో చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి.
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
చాలా అంటే ప్రతి చీర బాగుందండి.
ఒకదాన్ని మించింది ఒకటి మేడం. దీనికి ఇది బాగలేదు అన్నది ఏమి లేదు,
ఇది కూడా బాగుంది, చిన్న ప్రింట్ అందంగా ఇచ్చారు, వర్క్ చేసినట్టుగా ఉంది, ప్రింట్లో లేదు అది.
డిఫరెంట్ అనమాట. అది లాంగ్ నుంచి వరకు అనిపిస్తుంది మనకి.
సేమ్ బ్లౌజ్ వస్తుంది, కూల్గా.
సెల్ఫ్
పెద్ద డిజైన్ వద్దు, క్లాస్కి ఉండాలి అని అనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
చూడండి
కొంచెం షార్ట్గా ఉన్నాం అనుకునేవారు ఇలాంటి లైన్స్ ట్రై చేయించండి, పొడుగ్గా కనబడతాం. ఇది కూడా బాగుంది.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అనమాట.
కలర్స్ ప్లస్ డిజైన్స్ కూడా ఎక్కడ చూడలేదు.
అది రెగ్యులర్గా టస్సర్ అంటే అక్కడ బుటీస్ ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అలా వస్తాయి.
అది అలాగే డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ అట్లా కనబడతాయి ఎక్కువగా.
అలా కాకుండా అది దాంట్లో అలా కాకుండా కొత్తగా చూసారా.
ఈసారి అలా లేవండి, చాలా బాగున్నాయి. చిన్న బార్డర్ ఇది, మళ్ళీ మనకు పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డర్, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ రన్నింగే వస్తుంది, కానీ ఇది పూర్తిగా దేశీ టస్సర్, దేశీ టస్సర్ వస్తుంది ఇది
సిక్స్ వచ్చి మన దగ్గర డాట్స్ ప్యూర్ చూసారా, అక్కడ చిన్న చిన్న డాట్స్ అనమాట. మనకి చూస్తే ఏమంటే లాంగ్ నుంచి వర్క్ లాగా అనిపిస్తుంది, ఇది వర్క్ చేయించుకొని ఏమనిపిస్తుంది.
కదా, చిన్న డాట్స్ కింద వచ్చింది కదా. చాలా బాగుంది. ఇది కూడా వెరైటీగా ఉందండి శారీ. నెక్స్ట్ బ్లాక్,
మంచి బ్లాక్ వ్యూవర్స్ ఎవరికైనా కావాలంటే మంచి బ్లాక్ శారీ కూడా ఉంది.
బ్లాక్ లవర్స్కి ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ లవర్స్కి ఎంత బాగుంటుందోనండి శారీ. మీకు నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఫ్రంట్ చూసారు ఎంత బాగుందో, డిఫరెంట్గా అనమాట.
అవును, మీరు ఇంకా కలర్స్ కూడా వీడియో కాల్లో చూసుకోవచ్చండి.
బ్లాక్ ప్రింట్లో వస్తుంది డిఫరెంట్గా,
మీకు ఓపిక ఉండాలి కానీ ఎన్ని శారీస్ అయినా వీళ్ళు చూపిస్తారు. చక్కగా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది, కూల్గా హాయిగా చూడడానికి ఎలా ఉందంటే బాందిని చేసినట్టుగా.
మంచి కలర్. అంటే ఇది మనకి లాంగ్ నుంచి చూస్తే ఏమనిపిస్తుంది అంటే కాంతా వర్క్ ఉండదు సార్, ఆ టైప్ వస్తుంది.
ఎస్, కాంతా వర్క్ ప్రింట్.
కాకపోతే ప్రింట్ అనమాట మనకి ఇది. ఎంత బాగుంది సార్, మొత్తం
నేను బాందిని అంటున్నా కాదు, ఆయన చెప్పింది కరెక్ట్. కాంతా వర్క్ స్టైల్గా దూరానికి అలా కనబడుతుంది, కానీ ఇంత చీర కాంతా వర్క్ అంటే ఈజీగా పదమూడు పద్నాలుగు వేలు పైనే ఉంటుంది, లోపల రాదు.
కాంతా వర్క్లో వస్తుంది ఇక కంపల్సరీ. ఇంకా ఇది
సో అంతెందుకంటే ఇలా కట్టేద్దాం. ఇది బాగుంది. మళ్ళీ డార్క్ వెళ్తాము అని అనుకుంటే ఇది కూడా చాలా బాగుంది.
రెడ్ కాంట్రాస్ట్ అనమాట మనకి,
ఇది కూడా బాగుంది.
డిజైనర్గా ఉంటుంది.
అసలు అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసాయి టస్సర్లో. ప్రతి చీర బాగుందండి. ఇది కూడా బాగుంది. ప్లెయిన్ వచ్చి బార్డరు పళ్ళు మనకి ఇలా వస్తుంది
పళ్ళు కలంకారీ వస్తుంది అనమాట మనకి
కూల్గా, అంతే.
అంతే.
ఇందులో మొత్తం మనకు నాలుగు కలర్స్ దాకా వచ్చాయి. ఈ చీర అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమి ఉండవే,
ఇంకా లాస్ట్ దీంట్లో కలర్స్ ఒకటి ఉంది, ఇంకోటి ఇందాక చూపించాను ఒకటి మీకు, ఒకటే ఉంది.
ఇంకొక కలర్ ఒక కలరే ఉందండి. అచ్చా, నేను బ్లాక్ ఏదో చూసి పక్కన పెట్టండి అన్నాను కదా, అదే చీర మనకి ఫ అవును, చాలా తక్కువ ధరలో కూడా వచ్చిందండి.
అదే ప్రైజింగ్ కూడా మంచి ప్రైజింగ్ వచ్చింది మనకి.
Five thousand six ninety five అలా వచ్చింది.
five
ప్యూర్ టస్సర్ మనకి ఇది పష్మినా టస్సర్ వస్తుంది.
ఫస్ట్ మినిట్ వస్తుంది మేడం ఇది.
ప్లస్ ఏంటంటే చక్కగా చిన్న border, digital print, digital blouse.
Sari plain వచ్చి బార్డర్ అండ్ ప్రింట్ అనమాట. ఇది మనకి డిఫరెంట్గా ఉంటుంది.
అవును అవును
మీకు ఏదైతే బార్డర్ లైన్స్ లాగా ఇచ్చాడో అదే మీకు బ్లౌజ్ కూడా ఇస్తాడు.
అవును. ఇప్పుడు లేడీస్ కూడా డాక్టర్స్ ఒకటండి, అలాగే ఎన్నో రంగాల్లో బిజినెస్ పరంగా కూడా చాలా బిజీ ఉంటున్నారు.
అలా
అటువంటి వారు మీటింగ్స్ ఉన్నా లేకపోతే ఏదైనా సెమినార్స్ ఉన్నా ఇలాంటివి చాలా కూల్గా అలా వెళ్ళిపోవచ్చు. ఇంకా డాక్టర్స్కి అయితే చాలా చాలా కంఫర్ట్ అండి. టస్సర్ శారీస్ బాగుంటాయి మీకు, అంటే మీరు ఆల్రెడీ కొంటూ ఉంటారు, కానీ మీరున్న బిజీని బట్టి నేను చెప్పడము. ఇప్పుడు ఏంటంటే రైనీ సీజన్ కాబట్టి కొంచెం వెచ్చగా ఉన్నట్టు కూడా ఉంటుంది, హాయిగా తొందరగా ఆరిపోతుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కదండి.
మెత్తగా వెయిట్లెస్, మొత్తం వెయిట్ వెయిట్లెస్ ప్యూర్ వస్తాయి.
సో మీకు ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, అలా వేసేస్తాయి, దీని మీద వేసేయండి. ఇందులో ఏది కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. పష్మినా టస్సర్లో కూడా చాలా మంచి కలర్స్, మంచి డిజైన్స్ వచ్చేసాయండి. టస్సర్లో మనం five thousand six ninety five నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇంకేదైనా నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
టెన్ థౌజండ్ దాకా వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది. బార్డర్లెస్ ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి బార్డర్లెస్వి.
అంటే బార్డర్స్ కట్టి కట్టి ఉన్నాం మేడం అని అంటున్నారు అనమాట.
బోరు కొట్టేసింది అనుకునే వాళ్ళం ఇలా వెళ్ళొచ్చు కదా.
ఇలాగా చూసా ఎంత బాగుందో ప్రింట్,
ప్రింట్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ దేశీ టస్సర్ అండి. ఎంత బాగుందో అసలు శారీ, కొంచెం కొత్తగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
అంతే. స్కర్ట్ డిజైన్ అనమాట ఇది.
స్కర్ట్ డిజైన్ మనకి హాఫ్ అంతా కూడా కలంకారీ ప్రింట్లా వచ్చినట్టుంది.
పైన కూడా ప్లెయిన్ కాకుండా ప్రింట్ వచ్చింది.
అవును, కలంకారీ ప్రింట్లా వచ్చింది, చక్క పళ్ళు ఇలా వచ్చిందండి.
అదే
బ్లౌజును ఎంత బాగుందో శారీ,
బార్డర్కి ఏదైతే ఇచ్చాడో అదే బ్లౌజ్ ఇచ్చాడు మనకి.
అదే బ్లౌజ్ ఇచ్చారు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. చాలా టూ హండ్రెడ్ శారీస్ పైన మనకి స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరన్నా కావాలనుకునేవారు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి, అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొత్త కలెక్షన్ చాలా వచ్చింది కాబట్టి చూసుకోవచ్చు. సఖీ వారు శ్రావణ మాసం కోసం చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చి పెట్టారు. సో మీరు వచ్చి చక్కగా చూసుకుని పర్చేజ్ చేసుకోండి. ఇది బాగుంది,
డిజిటల్ చూడండి మేడం, ఎంత బాగుందో, మొత్తం మల్టీ ఫ్లేవర్స్ లా వస్తుంది.
ఎంత బాగుంది అసలు శారీ, చాలా ప్రింట్ కూడా బాగుంది, చాలా బాగుందండి శారీ.
మంచి డిజిటల్ అనమాట ఇది. పోస్టల్ ప్రింట్ వస్తుంది సార్, అలా వస్తుంది మనకి ఇది. సరే, అంత బాగుందో శారీ మొత్తం వస్తుంది.
మీకు ఒకవేళ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుంది అంటే ఫ్లోరల్ అంత ఇష్టపడిన వాళ్ళకి కాదు నేను చెప్పేది, కా కొంచెం పిల్లలు కూడా కట్టడానికి డిజైనర్లాగా బ్లౌజ్ చేసుకుని మీరు హాయి కట్టచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ అది కూడా చాలా బాగుందిగా,
ఇది బస్ మనం అనుకున్నాం కదా బార్డర్లెస్ అని, ఆ టైప్ ఆఫ్ బార్డర్లెస్,
ఇది కూడా బాగుంది. బార్డర్లెస్ ఎక్కువ ఉన్నాయి ఇవాళ వీడియోలో. అంటే బార్డర్ మేము కట్టాం బోర్ అయ్యాం అనుకునే వారికి ఇది ఒక స్పెషల్ బ్లౌజ్ ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. టస్సర్లో ఎన్ని డిజైన్స్ అసలు, కొత్త డిజైన్స్ అండి టస్సర్లో అన్నీ కూడా మంచి కలర్స్. హాఫ్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
dark colours.
లేదు ఇలా బార్డర్కి వెళ్తా అంటే బార్డర్కి, లేదు మేము బార్డర్ వద్దు మాకు ఇలా ప్లెయిన్ వెళ్తామంటే ఇలా వెళ్ళచ్చు.
ఇది ఒక స్టైల్
ఇంచుమించు టూ హండ్రెడ్ శారీస్కి పైన రెడీగా ఉన్నాయండి సఖీవారి బ్రాంచ్లో కేపీలో.
అంతే.
లేదు మేము ఇంకా పట్టు అవన్నీ చూడాలనుకుంటున్నాం అంటే మీరు హాయిగా స్టోర్ విజిట్ చేయొచ్చు.
దీంట్లోనే ఖాదీ జూట్ మేడం ఇది. సరే,
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది కూడా మనకి టెన్ లోపు వస్తాయి, చెప్తాం మన ప్రైస్.
ఇది అంటే ఆయన మాటకు అడ్డం వచ్చాను. ఈ చీర నా దగ్గర ఉందండి ఒకటి. ఎంత కంఫర్ట్ అంటే అసలు అయ్యి బాబోయ్ మామూలుగా కూడా కాదు. ఇంతసార్లు ఇలా చెప్పానని కాదు, కట్టాను కాబట్టి చెప్పాలి కదా.
ఓకే,
ఇదే బ్లౌజ్ కాదు టైలర్ పాటు చేశారు. కానీ నండి పొద్దున్న ప్రయాణం మొదలు పెడితే రాత్రి ఇంటికి వచ్చేదాకా మీకు చీర నలగదు, అలాగే ఉంటుంది. ఫస్ట్ క్లాస్ అయిన శారీ అసలు ఇది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది సార్. సరే, ఎంత బాగుందో ఖాదీ జూట్ మేడం ఇది.
ప్లస్ టస్సర్ పళ్ళు వస్తుంది, మళ్ళీ టస్సర్ బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ ప్రింట్
టస్సర్లో కూడా దేశీ టస్సర్, మామూలుగా కూడా కాదు, స్టాండర్డ్ క్వాలిటీ.
అంతే.
ఇంకా మీరు నచ్చిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
సరే, ఇది చెక్స్ ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంది. ఇవి ఎంత ఉంటాయన్నారు?
ఇది వచ్చి మనకి నైన్ థౌజండ్ స్టార్ట్ అవుతాయి మేడం.
చాలా ఉంటాయి
నైన్ థౌజండ్ నుంచి టెన్ టెన్ ఫైవ్ లెవెన్ దాకా వస్తాయి.
అలా. కానీ ఇంకా స్టాండర్డ్ క్వాలిటీ అండి, ఇంక మళ్ళీ మళ్ళీ మీరు చూసుకోక్కర్లేదు. ఇంకా మన్నకం కూడా బాగుంటుంది. అంటే టస్సర్ బాగుండవు అని కాదు, కానీ టస్సర్తో పాటు ఇది ఒకటి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఖాదీ టస్సర్ ఇది కూడా.
నమస్తే దాంట్లో కలర్స్ మేడం ఇవి. అదే మీరు తీసుకున్నారు అది ఒకటి, మీరు మీ దగ్గర కూడా ఉంది ఒకసారి.
అవును, సేమ్ బ్లూ తీసుకున్నాను నేను. ఇందులో కలర్స్
అది వర్క్ వచ్చింది కదా మీకు, అది ఇది ప్రింట్ అనమాట. దీని వివింగ్ వస్తుంది.
ఇది కూడా బాగుంది.
సరే,
నేను బాగా ఇష్టపడే ఫ్యాబ్రిక్ అండి ఇది. ఏదో చెక్కలా మన్నుతుంది అంటారు చూసారా, మళ్ళీ ఐరన్ చేసేసుకుంటే మళ్ళీ మంచిగా అయిపోతుంది శారీ, నలగదు, ఒంటికి కంఫర్ట్గా ఉంటుంది. ఎంతసేపు అయినా మీరు ఆ చీరతో ఉండిపోవచ్చు.
శారీ మొత్తం ప్లేన్ ఇస్తాడు, పళ్ళు ఓన్లీ బ్లౌజ్ మాత్రమే డిజైన్ ఇస్తాడు అన్నమాట.
బ్లౌజు డిజైన్ ఇచ్చారు. కానీ అసలు దేశీ టస్సర్, ఇది ప్యూర్ దేశీ టస్సర్ అండి. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. బ్లౌజ్ ఇదే వెళ్ళిపోవచ్చు మీరు. బ్లౌజ్ కూడా చాలా బాగా మన్నుతుంది బ్లౌజ్.
ఇది చూడండి,
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇవి ఏంటంటే స్టాండర్డ్ క్వాలిటీ శారీస్, ఇంకెప్పటికీ బాగుంటాయి ఇవి. మీరు కావాలనుకునేవారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటన్నింటికి కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్, మంచి శారీస్ ఇవన్నీ. పళ్ళు అంతా మొత్తం దేశీ టస్సర్, పళ్ళు డిఫరెంట్గా ఇచ్చి పటచిత్ర పటచిత్ర డిజైన్ ఇచ్చారు.
పళ్ళు డిఫరెంట్. ఇది పళ్ళు చూసారా, పట్టు చిత్ర వస్తుంది మనకి పళ్ళులో.
ప్లస్ మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ డిఫరెంట్గా
ఎంత ఉంది rate?
ten thousand two ninety five
Ten thousand two ninety five best price అండి. ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్ వస్తుంది పూర్తిగా మనకి, చాలా బాగుంది. టస్సర్ వస్తుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
material pure madam ఇది.
blouse
ఇంకా ఇది ఒకటి లాస్ట్
ఇది కూడా చాలా బాగుంది. వా, ఎంత బాగుంది.
కలర్ చూసారా, మంచి మంచి కలర్స్.
ఇది పట్టచిత్ర వస్తుంది అనుకుంటా కదా, కానీ ఎంత డిజైన్ చేస్తారో చూడండి, ఎంత బాగుందో పెయింట్.
అది కూడా అదే సేమ్ దాంట్లోనే.
తర్వాత బ్లౌజ్ ఎక్సలెంట్ అసలు.
బ్లౌజ్ కూడా హైలైట్
ఈ రెండు శారీస్ చాలా చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కాకపోతే ఇంకా అంతవరకు పెడుతున్నారు కాబట్టి కొంచెం క్లాస్గా కావాలంటే ఇట్లా వెళ్ళొచ్చు.
కొద్దిగా, అది కొద్దిగా అంతే.
ఇవి కొత్త కలెక్షన్ వచ్చేస్తున్నాయండి. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది.
సో టసర్స్
ఆ టస్సర్స్ కాకుండా ఇంకా బడ్జెట్లో కూడా చాలా వచ్చాయండి.
ఇంకా చాలా ఉంటాయి,
ఇప్పుడు అవన్నీ కూడా బడ్జెటే. బడ్జెట్లో మనకి థౌజండ్ నుంచి కూడా వరలక్ష్మి ఇంత కాస్ట్లీ వద్దు మాకు అనుకుంటే మీరు హాయిగా వెయ్యి రూపాయలు పదిహేను వందల నుంచి కూడా మీకు నచ్చిన మీరు కొనుక్కోవచ్చు.
పదకొండు ఉన్నాయి.
చాలా బాగున్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. Sakhi the house of Kanchi weaves K P H B branch. అంతేకాకుండా ప్యాట్నీ సెంటర్, ఏఎస్ రావు నగర్.
ప్యాట్నీ సెంటర్, ఏఎస్రావు నగర్, ఆ తర్వాత గుంటూరు, విజయవాడ, వసుధ, మంగళగిరి.
ఆ తర్వాత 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 మర్చిపోయారని గుర్తు చేశారు.
మంగళగిరి.
అన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఏ బ్రాంచ్కైనా వెళ్ళొచ్చండి చక్కగా. మీరు అందరూ కూడా ఇలాగే సరదాగా ఉంటారు, పిల్లలు ఓపిగ్గా చూపిస్తారు. మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. Thank you so much.